Crore lost to the district and also farming community, sir. Second focused initiative, sir, cultivation of desi varieties, sir, like Pungar, Kalabati, Navara, Mapila, Samba. ఎందుకంటే sir, preferred by the consumers for their health benefits, sir.
Sir, in the district action plan of Anantapur, sir, agriculture, we will focus on soil health diagnostics and ZBNF expansion to 33,000 hectares, sir. Horticulture, area expansion, micro irrigation, post-harvest management as per the target we have indicated. I'll speak in detail in the coming slides, sir. Livestock departmental activities, sir, forest, afforestation, nursery, restoration to improve the green cover, sir. Fishing, we don't have much scope, but we will improve the optimal utilization, sir, so density will increase. So mining, sir, mineral revenue, we will increase by 70 crores and recasting of patta land, sir. So manufacturing, we are targeting 2 large units and some MSME units, sir. Coming to the electricity, gas and water, sir, CBG land 1,000 acres is already given. Suryagarh, Kusum, we will target, sir. AG and P, 2 stations and pipeline work is happening, sir. March and we will complete, sir. Coming to construction, sir, HNSS widening, NH 544D are going on, sir. We'll ensure smooth implementation, sir. Next slide. Sir, coming to tourism, sir, we have developed 3 clusters and 3 circuits. We will consolidate that. Gutti Fort and wayfinding signages we want to put up, sir, given our location. Railway projects, LA is going to get completed, sir, in 1 month. Communication, we have 6 sites. Advanced portion is given, sir. Banking is to improve the credits up to 23,000 crores, sir.
5 జిల్లాలు, ఒకటి సత్యసాయి, అనంతపూర్, వైఎస్ఆర్, నంద్యాల్, కర్నూలు. ఇక్కడ మనకు ప్రాక్సిమిటీ బెంగళూరు ఎయిర్పోర్ట్. బెంగళూరు ఎయిర్పోర్ట్ వల్ల అనంతపూర్ జిల్లా, ఎస్పెషలీ సత్యసాయి జిల్లాకు చాలా బెనిఫిట్ వస్తుంది. దీన్ని అనంతపూర్ కూడా ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ డెవలప్మెంట్ అంతా ఈ సైడ్ వచ్చే అవకాశం ఉంది. దాన్ని ఇంకా మనం సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కియా మోటార్స్ వచ్చినాక టోటల్ సిచ్యువేషనే మారింది. ఇక్కడికి వచ్చినప్పుడు చూస్తే 12.202 overall state growth, 3,11,004 రూపాయలు పర్ క్యాపిటల్ ఇన్కమ్ మనం ప్రొజెక్ట్ చేసింది 25-26కి. దీంట్లో నెంబర్ 1 సత్యసాయి వస్తుంది. సత్యసాయి యాజ్ ఆన్ టుడే 3,14,751 రూపాయలు per capita income, highest in the zone ఈ ఐదుట్లో, అంటే అబౌవ్ స్టేట్ ఆవరేజ్. అయితే ఈ సంవత్సరం వాళ్ళు గ్రో అయింది 13.57 గ్రో అయ్యారు. That is a good growth rate, positive growth rate, above state average ఉన్న మళ్ళీ గ్రోత్ కూడా బెటర్ గ్రోత్ వచ్చింది. ఈ జోన్లో కూడా they have done better. అంటే 5 జిల్లాల్లో నెంబర్ 1 గ్రోత్ రేట్ సత్యసాయి, హైయెస్ట్ వాళ్ళు ఉన్నారు. అది కంటిన్యూ చేసుకుంటూ నిలుపుకుంటూ వచ్చారు. ఇంకొక పక్కన నెంబర్ 2 ప్లేస్లో అనంతపూర్ ఉంది. 3,04,223 రూపాయలు వస్తుంది ఈ సంవత్సరం.
అయితే ఇక్కడ వీళ్ళు వచ్చినప్పుడు గ్రోత్ రేట్ అయితే 12.01, there is a minus 01% minus state యావరేజ్కి. Second లెవెల్లో ఉన్నారు కానీ అక్కడ తగ్గింది. నెంబర్ థర్డ్ ప్లేస్ YSR Kadapa, 2,93,637 రూపాయలు వస్తుంది. ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళు గ్రో అయింది 10.35, మైనస్లో ఉన్నారు మీరు 1.6 దగ్గర దగ్గర. ఫోర్త్ ప్లేస్ వచ్చే కొందికి పైన వచ్చే కొందికి నంద్యాల, నెక్స్ట్ వచ్చే కొంది నంద్యాల వచ్చింది 2,02,825 రూపాయలు. ఈసారి 12.64% గ్రోత్ రేట్ వచ్చింది, కొద్దిగా పాజిటివ్లో ఉన్నారు. మీ తర్వాత మీకు లాస్ట్కి వచ్చే కొద్ది కర్నూలు 2,24,628 రూపాయలు వస్తుంది, 11.52 -0.5 ఉంది. ఇవన్నీ చూసినప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఈ జిల్లాల్లో Sathya Sai 1, number 2 Anantapur, number 3 YSR, number 4 Nandyal, number 5 Kurnool. ఈ సంవత్సరం ఆల్మోస్ట్ ఆల్ ఎక్సెప్ట్ సత్యసాయి అన్ని మైనస్, సత్యసాయి ఒకటి ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ అన్నీ, ఇంకొకటి వచ్చి నంద్యాల ఒకటి, ఈ రెండు పాజిటివ్ ఉన్నాయి, ఇంకా 3 మైనస్ ఉన్నాయి. మీ యొక్క డెలివరీలో కూడా మీరు చూసినప్పుడు నేను ముందు సర్వీసెస్ చెప్పాను. ఆ సర్వీసెస్లో కూడా ఈ జిల్లాలు కర్నూలు 21వ ప్లేస్, నంద్యాల 16వ ప్లేస్, అనంతపూర్ 23వ ప్లేస్, సత్యసాయి 24వ ప్లేస్, వైఎస్ఆర్ 17వ ప్లేస్. సర్వీస్ డెలివరీలో కూడా మీరు వెనకాల ఉన్నారు. Inherent factor strength horticulture. Horticulture కానీ లైవ్ స్టాక్ కానీ పుల్అప్ చేస్తుంది. రెండోది ఈ జిల్లాలకు అడ్వాంటేజ్, ఇండస్ట్రీకి కూడా ఎక్కువ స్కోప్ ఉండే జిల్లాలు ఇవి. అటు కర్నూలు, ఇటు అనంతపూర్, రెండు మధ్యలో వచ్చే హిందూపూర్, ఇవన్నీ కూడా సత్యసాయి, ఇవన్నీ వస్తాయి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. లాట్ ఆఫ్ ఆపర్చునిటీ ఉండే జిల్లా ఇది, ఈ మొత్తం ఈ ఏరియా. అందులో మనం చూసినప్పుడు మీరు కొన్ని రిక్వెస్ట్లు కూడా వచ్చాయి, కూడా నేను రాసుకున్నాను. సత్యసాయిబాబా 100 ఇయర్ సెలబ్రేషన్స్ ఉంటాయి, దాన్ని ఏ విధంగా చేయాలనో అన్ని విధాలు మనం చేయడానికి ముందుకు పోతాం. దాన్ని ఒకసారి మాట్లాడి మేము కూడా ఒక నిర్ణయం చేసి మీకు ఇన్ఫార్మ్ చేస్తాం. Handri Neeva is a game changer here. ఈ 2-3 జిల్లాలకు కూడా, 3 జిల్లాలకు ఎస్పెషలీ హిందూపూర్, అనంతపూర్, కొంతవరకు కర్నూలు కూడా, పత్తికొండ అవన్నీ కూడా వస్తాయి. ఇక్కడికి వచ్చినప్పుడు దీన్ని ఏ విధంగా చేయాలనో ఇప్పటికే మనం ఎక్స్పాన్షన్ పోయాం. ఎక్కడికక్కడ చెరువులకు నీళ్ళు ఇవ్వడం కానీ అవన్నీ మనం చేస్తాం.
కడపలో నీటి ఎద్దడి లేదు. నంద్యాల కూడా one of the most irrigated area. Nandyal, Kadapa ఒక సినారియో. ఈ రెండు జిల్లాల్లో వాటర్ ప్రాబ్లం లేదు. రెండోది Kurnool is the biggest problem, water problem. కర్నూల్ని we have to mitigate. ఇంకొక పక్కన ఇన్ఫ్రాస్ట్రక్చర్, బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండే ప్రాంతం ఇది. Sathya Sai airport, Orvakal airport, Kadapa airport, roads అన్నీ కూడా నేషనల్ హైవేస్. నేరుగా కర్నూలు నుంచి ఆ రోడ్డు వచ్చిందంటే తిరుపతి రోడ్డు వస్తుంది, చిత్తూరుకు వస్తుంది. ఇంకొక రోడ్డు ఇప్పుడు కొత్తగా వచ్చే రోడ్డు కూడా అమరావతి టు పులివెందులకు పోయి బెంగళూరుకు వస్తుంది. Bengaluru to Hyderabad road.